Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, విక్టరీ వెంకటేష్ గారి హీరోగా అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో వస్తున్న లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ అయితే చాలా సరదాగా, హుషారుగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక కిడ్నాప్ డ్రామాతో మొదలుపెట్టి ఫ్యామిలీ జోనర్లోకి వెళ్ళి ఫన్ జోనర్తో, అలాగే ఆ కిడ్నాప్ సస్పెన్స్ మిస్టరీతో రెండింటిని మిక్స్ చేసుకుంటూ వెళ్ళి చాలా సరదాగా ఆద్యాంతం నవ్వించే విధంగా, అంటే ఆద్యాంతం అలరించే విధంగా చాలా బాగా అయితే ట్రైలర్ని తీసుకెళ్లారు. అండ్ ఎక్కడ ట్రైలర్లో కథనైతే దాచిపెట్టలేదు, కథనైతే ఫుల్ ప్లెజెడ్గా రివీల్ చేస్తారు. విక్టరీ వెంకటేష్, మీనాక్షి చౌదరి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు. వీళ్ళిద్దరూ పోలీస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ప్రేమించుకో ఉంటారు. తర్వాత కొన్ని కారణాల వల్ల విక్టరీ వెంకటేష్ జాబ్లో నిలిచిపోయి ఉంటారు. నిలిచిపోయిన తర్వాత ఐశ్వర్య రాజేష్ని చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు చూపిస్తారు. ప్రెసెంట్ అయితే వాళ్ళ ఫ్యామిలీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఫ్యామిలీగా ఉన్నప్పుడు ఒక మగాడు భార్యకి చెప్పుకుంటాడు కదా, నేను ఒకప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను అది ఇది అని చెప్పి అలా చెప్పుంటాడు. తనకు కూడా ఈ విషయం తెలుసు, మీనాక్షి చౌదరిని ప్రేమించిన విషయం తెలుసుంటుంది. ఈ ఏడు వరకు ఓకే. కానీ ఇప్పుడు ట్రైలర్ స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే, ఒక గవర్నమెంట్కి సంబంధించిన ఒక ముఖ్యమైన వ్యక్తిని కిడ్నాప్ చేస్తుంటారు. ఈ విషయం ప్రెస్కి ఎవరికి తెలియక ముందే ఆ కిడ్నాప్ నుంచి అతన్ని విడిపించుకోరావాలి. అలా విడిపించుకోవచ్చే ఒకే ఒక వ్యక్తి విక్టరీ వెంకటేష్. కాబట్టి పోలీసు వాళ్ళు అతన్ని అప్రోచ్ అవుతారు, ఎట్లయినా అతన్ని విడిపించుకోరావాలని. అయితే వెంకటేష్కి సపోర్టెడ్గా తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయిన మీనాక్షి చౌదరి వస్తుంది. సో ఆల్రెడీ వీళ్ళిద్దరు ప్రేమించుకున్న విషయం తెలుసుకున్న ఐశ్వర్య రాజేష్కి ఆల్రెడీ తెలుసు. తనకి ఆల్రెడీ కోపం రావడం, కుళ్ళు రావడం, వీళ్ళు ఆపరేషన్కి వెళ్ళాలంటే మీతో పాటు ఆ కిడ్నాప్ ఆపరేషన్కు నేను వస్తానని చెప్పి ముగ్గురు బయలుదేరుతారు. ఇంకా ఆ కిడ్నాప్ డ్రామాలో జరిగే వీళ్ళ జర్నీలో జరిగే గిల్లి కజ్జాలు, ఒకరి మీద ఒకరు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, ఇవంతా చాలా సరదాగా ఆద్యంతం నవ్విస్తున్నాయి. మనకు కూడా చాలా హుషారు తెస్తున్నాయి. మధ్య మధ్యలో విక్టరీ వెంకటేష్ గారు కొన్ని ఆడియన్స్ కూడా కొన్ని చెప్తూ ఉంటాడు. ఒక సినిమా రిలీజ్కి ముందు టీజర్ ఎలాగ ఉంటుందో అలాగే ఒక పెళ్ళైన మగాడికి ముందు ఖచ్చితంగా ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. దయచేసి ఆ గర్ల్ ఫ్రెండ్ గురించి మీ పిల్లలకి చెప్పొద్దండి ప్లీజ్ అని చెప్తాడనమాట. ఇలాంటి సజెషన్లు బోల్డ్ అని ఇస్తూ ఉంటాడు ఆ ఆడియన్స్కి. అదంతా కూడా మనకి చాలా బాగా నచ్చుతుంది. అండ్ విక్టరీ వెంకటేష్ గారి మార్క్ కామెడీ కనిపిస్తుంటుంది. అలాగే డైరెక్టర్ అనిల్ రావిపూడి గారి మార్క్ కనిపిస్తుంటుంది. అండ్ వీళ్ళు ఎప్పుడు సరదాగా సాగేదే. కానీ దీంట్లో మన ఐశ్వర్య రాజేష్ గారికి ఇప్పటి వరకు ఇన్ని సినిమాలకి ఎంత పేరు వచ్చిందో తెలియదు, కానీ ఈ ఒక్క సినిమాతో అంత పేరు ఐశ్వర్య రాజేష్కి వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఆవిడ క్యారెక్టర్. ఒక గోదావరి యాస, ఒక ఫన్ అండ్ ఒక ఆ ఏరియాలో ఉండే ఒక అమ్మాయి ఎంత అనుకువగా ఉంటుంది, ఎంత పెంకితనంగా ఉంటుంది, అన్ని వేరియేషన్స్ అమ్మాయిలు చూపించారు ఒక ఐశ్వర్య రాజేష్ క్యారెక్టర్లో. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బీజిఎం సినిమాకి తగినట్టు చక్కగా మ్యాచ్ అయింది. అండ్ పాటలు ఏం పెద్దగా చూపించలేదు, కానీ మనం ఆల్రెడీ పాటలు విన్నాం కాబట్టి ఆ రమణ గోగుల గారి పాట కానీ, సంక్రాంతి సాంగ్ కానీ, వెంకటేష్ పాడిన సాంగ్స్ కానీ, సాంగ్స్ అన్ని బాగున్నాయి. సో ఓవరాల్ గా ట్రైలర్ is good, super గా ఉంది. ఇంకా సినిమా ఎలా ఉంటుందో మనం జనవరి 14 వరకు వెయిట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.